హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఒక ఏడాదికి 24 ఏకాదశులు కదండి. అందులో ఆషాఢ శుద్ధ ఏకాదశినే తొలి ఏకాదశిగా పిలుస్తారు. ఈ ఏకాదశినే శయన ఏకాదశి అని కూడా అంటారు. హిందువులు ఈ తొలి ఏకాదశినే తొలి పండగగా జరుపుకుంటారు. 2024 సంవత్సరంలో జూలై 17వ తారీఖున మనకి తొలి ఏకాదశి అనేది వచ్చింది. శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పం పైన 4 నెలల పాటు శయనిస్తాడు. అక్టోబర్ లేదా నవంబర్ నెలల్లో వచ్చే ప్రబోధిని ఏకాదశి ఆయన తిరిగి మేల్కొంటాడు. ఈ 4 నెలల్ని చాతుర్మాస్యాలుగా వ్యవహరిస్తారు. తొలి ఏకాదశి నుంచి 4 నెలల పాటు చాతుర్మాస్య దీక్షను ఆచరిస్తారు. ఈ 4 నెలలు స్వామివారు పాతాళలోకంలో బలిచక్రవర్తి వద్ద ఉండి కార్తీక పౌర్ణమి నాడు తిరిగి వస్తాడని పురాణగాథ. మనకి ఉత్తరాయణంలో కంటే దక్షిణాయనంలోనే పర్వదినాలు ఎక్కువగా వస్తాయి. వాతావరణంలో మార్పులు అధికంగా సంభవించే కాలం కూడా ఇదే కదండి. కాబట్టి ఈ కాలంలో ఆరోగ్య పరిరక్షణకు నియమాలు ఆచరించాలి. అందువల్ల ఈ కాలంలో ఏంటంటే పెద్దలు వ్రతాలు పూజలు ఆచరించాలని నిర్దేశించారనమాట. అంటే తొలి ఏకాదశి ఉపవాస దీక్ష ఆరోగ్యపరంగానూ మనకు మేలు చేస్తుందని పెద్దల మాట. ఈ తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉండాలి. ఈ సమయంలో విష్ణు సహస్రనామ పారాయణం, విష్ణుమూర్తికి సంబంధించిన భాగవతాన్ని చదువుకోవడం లాంటివి చెయ్యాలి. మరుసటి రోజు ద్వాదశి నాడు సమీపంలో ఉన్న దేవాలయానికి వెళ్ళి ఉపవాస దీక్ష విరమించుకోవాలి. తొలి ఏకాదశి రోజు ఆవుల్ని పూజిస్తే విశేషమైన ఫలితాలు కలుగుతాయని పెద్దలు చెప్తున్నారు. ఈ తొలి ఏకాదశి రోజు ముఖ్యంగా విష్ణుమూర్తికి పేలాల పిండి అనేది నైవేద్యంగా పెట్టాలని పెద్దలు చెప్తున్నారు. ఎందుకంటే వర్ష ఋతువు ప్రారంభమయ్యే కాలంలో ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా పడిపోతాయి. ఈ సమయంలో శరీరానికి పేలాల పిండి అనేది వేడి కలగజేస్తుంది. అందువల్ల ఆ రోజు ఇళ్లల్లో పేలాల పిండిని ప్రసాదంగా పంచడం అనేది అప్పటి నుంచి ఆనవాయితీగా వస్తుంది. విష్ణుమూర్తి పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్లే సందర్భాన్నే మనం తొలి ఏకాదశిగా చెప్పుకుంటాం. ఏకాదశి అంటే 11. 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, మనసు కలిపి మొత్తం 11. వీటిని మనిషి తన ఆధీనంలోకి తెచ్చుకొని వాటినన్నింటినీ ఒకటిగా చేసి అప్పుడు దేవునికి నివేదన చెయ్యాలి. దీనివల్ల ఏంటంటే మనిషికి సహజంగా అలవడే బద్ధకం అనేది దూరం అవుతుందని, రోగాలనేవి దరిచేయకుండా ఉంటాయని, ఇంద్రియ నిగ్రహం అనేది పెరుగుతుందని ఒక నమ్మకం. తొలి ఏకాదశి నాడు చక్కగా విష్ణుమూర్తికి నమస్కరించి పిండి దీపాలతో దీపారాధన అనేది చేసి తులసిమాలలు సమర్పించి ధూపం, దీపం, నైవేద్యం, అలాగే పేలాల పిండి ప్రసాదంగా ఆ భగవంతుడికి సమర్పించి అందరూ చక్కగా ఉపవాస దీక్ష ఆచరిస్తూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ వీడియో నచ్చితే Ammamma gari kuttumbam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఉంటానండి.